భారత మాజీ ఉప ప్రధాని బాబూ జగ్జీవ‌న్ రాం జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం vemulawada రూరల్ మండలం చెక్కపల్లి గ్రామంలో బాబూ జగ్జీవ‌న్ రాం వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశానికి జగ్జీవన్ రామ్ చేసిన సేవలు ఈ తరానికి ఒక స్ఫూర్తిగా నిలిచేలా కృషి చేయాలని, నేటి యువత వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాలన్నారు. జగ్జీవన్ రామ్ ఒక గొప్ప సంఘ సంస్కర్త, రాజకీయవేత్త, సమాజంలో అణగారిన ప్రజల సమాన హక్కుల కోసం, కులరహిత సమాజం కోసం పోరాడిన ఒక గొప్ప పోరాట యోధుడు అని అన్నారు. వారు ఎంపీగా, కేంద్ర మంత్రిగా, దేశ ఉప ప్రధానిగా దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. జగ్జీవన్ రామ్ కూతురు మీరా కుమారి కూడా వారి అడుగుజాడల్లో నడుస్తూ దేశానికి సేవలు అందించారని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సమయంలో వారు స్పీకర్గా ఉండి తెలంగాణ బిల్లు పాస్ అయ్యే సమయంలో వారున్నారని గుర్తు చేశారు. 2008లో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఏకకాలంలో రైతులకు 68,000 కోట్ల రుణమాఫీ చేశామని, మళ్లీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీతో రాష్ట్రంలో 31,000 కోట్లు మాఫీ చేయడం జరుగుతుందని అన్నారు. రైతు బంధును రైతు భరోసాగా పేరు మార్చామని, గతంలో గుట్టలకు రియల్ ఎస్టేట్ వెంచర్లకు రైతు బంధు ఇచ్చారని, కానీ ఇప్పుడు నిజమైన రైతులకు ఇస్తామని, దానికోసం రాష్ట్ర ప్రభుత్వం కమిటీ వేసిందన్నారు. రానున్న రోజుల్లో పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి తోడ్పడతానని అన్నారు.
ఘనంగా ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పిస్తూ వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకొని పోదామనే ఒక మాటని సందర్భంగా తెలియజేస్తూ మరి ఏర్పాట్లు చేసినటువంటి మిత్రులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వం కూడా పేదల అభ్యున్నతి కోసం నిస్సహాయులకు సాయం అందించేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని 6 గ్యారెంటీలు అమలు చేయాలని చెప్పని ముందుకు పోతున్న క్రమంలో ఇప్పటికే 5 గ్యారెంటీలు అమలు కాబట్టి మరో ఒక గ్యారెంటీతో పాటు రైతు రుణమాఫీ, రైతు భరోసాను కూడా ఇవ్వాలని చెప్పని ప్రభుత్వం ముందుకు పోతున్న తరుణం అందరికీ తెలుసు. ఆగస్టు 15వ తారీఖు లోపల 2 లక్షల రైతు రుణమాఫీలు గతంలో 2008వ సంవత్సరంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 68,000 కోట్ల పైచిలకు ఇంచుమించు 70,000 కోట్లు మంజూరైతే ఆ తదుపరి ఎవరు కూడా రైతుకు ఆ స్థాయిలో ఏక మొత్తంలో రుణాలు మంజూరు చేయని సందర్భాన్ని చూసినాం. ఈసారి రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి 31,000 పైచిలుకు ఏకకాలంలో రుణాలు మంజూరు చేయడానికి కోసం కూడా తగు ప్రణాళికను సిద్ధం చేసిండు. రైతు భరోసాను కూడా ఇవ్వడానికి కోసం వారు చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ సింగిల్ విండో సొసైటీ ద్వారా ఏ విధంగా ఇవ్వాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీరు గమనించారు, గత 10 సంవత్సరాల్లో రైతు బంధు పేరిట 24,000 కోట్ల రూపాయలు కొండలకు, కోనలకు, వాగులకు, వంకలకు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పోయినటువంటి వాడికి దారులకు ఇచ్చిన సందర్భం. అలాంటి వారికి ఇవ్వకుండా ఎవరైతే వ్యవసాయం చేసుకొని ఎవరైతే కష్టపడుతున్నారో భూమి నమ్ముకొని వాళ్ళకి మాత్రమే రైతు భరోసాను ఇవ్వాలని చెప్పని ఒక లక్ష్యంగా ముందుకు పోతున్నప్పుడు అవసరమైతే అసెంబ్లీలో కూడా చర్చిద్దామని చెప్పని వారు మాట ఏదైతే ఉందో మనం విన్నాం. అది కూడా అమలు కాబోతుంది. 2 లక్షల రుణమాఫీ కూడా 12/12/2018 నుంచి 9/12/2023 వరకు ఎవరైతే రైతులు లోన్లు తీసుకున్నారో వాటి అన్నింటి కూడా మాఫీ చేయాలని చెప్పని ఈ ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో కూడా తీర్మానం ఏకగ్రీవంగా చేయడం జరిగింది. అది కూడా అమలు కాబోతుందని మాట చెప్తూ రైతులకు నాణ్యమైనటువంటి విత్తనాలు అందించడంలో కానీ, నాణ్యమైన అందుబాటులో ఎరువులు ఉంచడమే కానీ, సన్న రకాలకు 500 రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు ద్వారా అందరికీ కూడా సన్న రకాల బియ్యం ఇవ్వాలని చెప్పని ఒక ఆలోచన తీసుకొని ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఈ ప్రభుత్వం వచ్చింది ఇంకా కొన్ని కార్యక్రమాలు అమలు చేయాలని. ప్రభుత్వం వచ్చిన 3 మాసాల్లోపునే ఎన్నికల కోడ్ రావడం వల్ల ఇంచుమించు దేశవ్యాప్తంగా 2.5 మాసాలు ఎలాంటి కార్యక్రమం అమలు కాలే. 15 రోజులు మళ్లీ ప్రభుత్వం పనులను పట్టాలకెక్కించింది. యుద్ధ శరవేగంగా ఆ కార్యక్రమం అమలు చేయాలని చెప్పని చూస్తున్న సందర్భం. ఇవన్నీ కూడా ఆ మహనీయులు ఆనాడు మనకు స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి మహాత్మా గాంధీ గాని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం కానీ, బాబు జగ్జీవన్ రామ్ ఇలాంటి ఆలోచన ధోరణి పుణికిపుచ్చుకునే ఈ ప్రభుత్వం పేదల అభ్యున్నతి కోసం పాటు పడుతుంది. అందులో ఏమాత్రం అనుమానంకి ఆస్కారం లేకుండా పనిచేస్తున్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. పేరు పేరు.